మన తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి కాసు ఫెస్టివల్ మన ముకుందా జ్యువెలర్స్ లో. విఏ కేవలం ఫ్లాట్ 9.99% మాత్రమే. నో మేకింగ్ ఛార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్.
భారత్పై అమెరికా విధించిన 25% అదనపు సుంకాలు మరికొద్ది గంటల్లో అమల్లోకి రానున్నాయి. ఈ నేపథ్యంలో భారత్కు అమెరికా అధికారికంగా నోటీసులు పంపింది. భారత్ నుంచి దిగుమతి చేసుకునే దిగుమతులపై అదనపు సుంకాలు వర్తిస్తాయని ట్రంప్ సర్కార్ నోటీసు విడుదల చేసింది. భారత కాలమానం ప్రకారం ఆగస్టు 27 ఉదయం 10 గంటల నుంచి అదనపు సుంకాలు అమల్లోకి రానున్నాయి.
రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తుందనే కారణంతో భారత్పై అమెరికా విధించిన అదనపు సుంకాలు రేపటి నుంచి అమల్లోకి రానున్నాయి. ఈ నేపథ్యంలో భారత్కు అమెరికా అధికారికంగా నోటీసులు పంపింది. భారత్ నుంచి చేసుకునే దిగుమతులపై అదనపు సుంకాలు వర్తిస్తాయంటూ నోటీసులు విడుదల చేసింది. కొత్త టారిఫ్లు అమెరికా కాలమానం ప్రకారం ఆగస్టు 27 అర్ధరాత్రి 12 గంటల నుంచి అమల్లోకి వస్తాయని డిపార్ట్మెంట్ ఆఫ్ హోంల్యాండ్ సెక్యూరిటీ నోటీసుల్లో పేర్కొంది. ఆ తర్వాత నుంచి అమెరికాలోకి ప్రవేశించే భారత ఉత్పత్తులకు ఈ టారిఫ్లు వర్తిస్తాయని స్పష్టం చేసింది. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లోని సెక్షన్ 3లో పేర్కొన్న వస్తువులకు అదనపు సుంకాల మినహాయింపు ఉంటుందని వెల్లడించింది. భారత కాలమానం ప్రకారం ఆగస్టు 27 ఉదయం 10 గంటల నుంచి అదనపు సుంకాలు అమల్లోకి రానున్నాయి. ఈ టారిఫ్లతో భారతీయ వస్త్ర పరిశ్రమ, ఆక్వారంగం, తోలు ఉత్పత్తులపై ప్రభావం పడనుంది. భారత్ నుంచి ఎగుమతయ్యే అతికొద్ది వస్తువులకే ఈ అధిక సుంకాల నుంచి మినహాయింపు ఉంది. గతంలో భారత్పై అమెరికా విధించిన 25% సుంకాలు ఆగస్టు 7 నుంచే అమల్లోకి వచ్చాయి. అదే రోజు రష్యా చమురు కొనుగోలు చేస్తుందన్న కారణంతో మరో 25% అదనపు టారిఫ్లను విధిస్తున్నట్లు ట్రంప్ ప్రకటించారు. దీంతో న్యూఢిల్లీపై మొత్తం సుంకాలు 50%కి పెరిగాయి. ఈ అదనపు సుంకాలపై చర్చలు జరిపేందుకు 21 రోజులు గడువు ఇచ్చారు. తాజాగా ఆ గడువు ముగియడంతో రేపటి నుంచి అదనపు టారిఫ్లు అమల్లోకి రానున్నాయి.